మనందరికీ దేవుడు అంటే భయం ఉండకపోతే గనక, నిజమైనటువంటి భయం, ఆ గౌరవంతో కూడినటువంటి భయం మనలో లేకపోతే గనక మన జీవితాలు ఎలా మార్చబడి, ఆ రోజు నుంచి మిర్యాము అహరోనుల జీవితం మార్చివేయబడింది. ఆ రోజు నుంచి ఇశ్రాయేలీల సమాజం మొత్తం మార్చివేయబడింది. ఎందుకని? మోషే అంటే అప్పటి నుంచి గౌరవం పెరిగిపోయింది వాళ్ళందరూ కూడా. అందుకనే చివరికి వాళ్ళు ఏమన్నారు, మోషే చనిపోయినందుకు నెల రోజులు ఏడ్చారంట వాళ్ళందరూ కూడా, ఇశ్రాయేలీలందరూ. మోషే చనిపోతే ఎన్ని రోజులు ఏడ్చారు? నెల రోజులు పైగా ఏడ్చారు మోషే గారు. ఎవరన్నా ఒకళ్ళు మన ఇంటి పక్కన వాళ్ళు మనల్ని చనిపోతే కనుక మనం ఎన్ని రోజులు ఏడుస్తాం చెప్పండి? మహా అయితే మహా కొంచెం ప్రేమ ఉన్న వాళ్ళు అయితే ఒక వారం రోజుల వరకు ఏడుస్తారు, ఇక అంతే, అంతమించి ఇంక పెద్దగా ఏమి ఏడవ. కానీ మోషే గురించి ఎన్ని రోజులు? 30 నుంచి 40 రోజులు దాటిపోయింది. ఇంకెక్కువ రోజులే బట్టి ఉండొచ్చు వాళ్ళందరికీ. అంటే దేవుడు అంతగా మోషేని హెచ్చించడానికి కారణం ఏంటి అని అంటే, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. ఎందుకు నమ్మకమైన వాడు అయ్యాడు? మీకు ఎప్పుడైనా ఆలోచించారు మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని వాగ్దానం పెట్టుకుంటాం మనం. హలో, కానీ ఆ వాగ్దానానికి వెనుక ఉన్నటువంటి పని ఏంటయ్యానంటే, మోషేకి దేవుడు అంటే భయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తప్ప ఇంకెవరి మాట వినలేదు మోషే. ఫరో ఎదుట నిలబడ్డాడు. ఫరో అంటే అందరికి భయమో కాదు, ఫరో అంటే అందరికి భయమే కాదు. కానీ మోషే ఎక్కడ నిలబడ్డాడు? ఫరో ఎదుటే నిలబడ్డాడు. నువ్వు చంపుతావా చంపుకో, ఏమైనా చేసుకో బిడ్డ, కానీ నా దేవుడు మాట్లాడుతుంది అన్నాడు. అంతే, ఒకటే మాట. దెబ్బకి ఫరో కూడా దిగొచ్చు. నువ్వు నేను కూడా దేవుని కొరకు నిలబడితే, నీకు దేవుని అందల భయం ఉంటే, నీ భయాన్ని ఏం చేస్తాడు? నిన్ను గూర్చినటువంటి ఇతరులకు భయాన్ని పుట్టిస్తాడు దేవుడు. నీ శత్రువులకు భయాన్ని పుట్టిస్తాడు దేవుడు. నువ్వు ఏదైతే నీ కొరకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో నీ వెనకాల, వాళ్ళ జీవితాలు స్తంభించిపోయేలా దేవుడు చేస్తాడు. ఇప్పుడు మోషే వెనకాల మాట్లాడితే ఎవరి జీవితాలు స్తంభించినాయి? మాట్లాడిన వాళ్ళ జీవితాలే స్తంభించినాయి. ఇప్పుడు మీరు కూడా దేవుని ఇంటిలో చేర్చబడ్డారు కాబట్టి మీరు అందరు కూడా దేవునికి మోషే ఎంతో మీరు కూడా అంతే ప్రియమైన దేవుని. అంటే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా వచ్చే దాన్ని దేవుడు ఏం చేస్తాడు? దూరం చేస్తాడు. హల్లెలూయా. అలా జరగాలంటే ఏం చేయాలి మనం? దేవుడు అంటే భయం కలిగి ఉండాలి. మొట్టమొదటి భయం ఉంటే ప్రార్థన చేస్తాం, ఆరాధన చేస్తాం, బైబిల్ చదువుతాం, మానకుండా ఆదివారపు ఆరాధనలకు పరిగెడతాం. ఎక్కడ దేవా నీవు నాతో మాట్లాడు ప్రభు అని చెప్పేసి అని ఎక్కడ ఆరాధన మనకి దేవుని యొక్క ఒక్క వారం మిస్ అయినా కూడా ఒక్క రోజు కూడా నేను మిస్ అవ్వద్దు ప్రభు అని చెప్పేసి అని దేవునితో మాట్లాడడానికి మనం ఇష్టపడతాం ప్రియమైన దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుడితో మాట్లాడే అనుభవంలోనికి మనం రావడం లేదు. దేవుడితో మాట్లాడే అనుభవంలోనికి మనం రావట్లేదు కాబట్టి మనకి ఇంకా ఎక్కువగా పూర్తిగా దేవుని యొక్క వాక్యం మనకు అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ వీళ్ళకి కూడా అర్థం కాలేదు, దేవుడు అంటే ఏంటి అర్థం కాలేదు వీళ్ళకి కూడా. మేము ఇక సెట్ అయిపోయాం కదా, ఇప్పుడు మేమంతా ఓకే కదా అని అనుకున్నారు. కానీ దేవుడు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే పెట్టాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే కొత్త నిబంధనలోనికి వచ్చేసరికి ఇప్పుడు దేవుడు ఎక్కడున్నారు? మనలో, మనతో సంచారం చేస్తూ మనలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు పడుకున్నా ఆయన నీతో ఉన్నాడు, నువ్వు లేచినా నీతో ఉన్నాడు, నువ్వు పని చేస్తున్నా నీతో ఉన్నాడు. అంటే నువ్వు బూతులు తిట్టినా దేవుడు నీతో ఉండడు. అంటే దేవుడు నీలో ఉన్నాడని చెప్పి బూతులు తిడితే దేవుడు బూతులు తిట్టాడని చెప్తారు కొంతమంది. ఏదో దేవుడు అలా నడిపించేసాడండి అందుకే బూతులు తిట్టేసాను. కాదు కాదు, తప్ప. దేవుడు నాలో ఉండి కోపం తెప్పించాడు పాస్టర్ గారు, అందుకే వాళ్ళు వెళ్ళి మీదపడి కొట్టేశాను పాస్టర్ గారు. ఇది తప్పి. దేవుని యొక్క ఆత్మ మనల్ని ఆవేశపరులుగా చేయదు. ఎక్కడ ఆవేశం కావాలో అక్కడ మాత్రం ఆవేశాన్ని ఇస్తుంది. దేవునిలో ఆ మంట కలగ, దేవుడు అంటే భయం రావాలి మనందరికీ కూడా. మోషే గురించి సాక్ష్యం చెప్పినట్లుగా నీ గురించి దేవుడు సాక్ష్యం చెప్పే విధంగా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలి అంటే నువ్వు దేవునికి భయపడే వ్యక్తిగా మొదట నువ్వు ఉండడం నేర్చుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ జీవితం మార్చబడి, అప్పుడు నీ జీవితం మార్చబడింది. నువ్వు దేవుని యందు భయం భక్తులు లేకుండా నువ్వు ఎన్ని రోజులు వెళ్ళు కానుకలు ఇవ్వు, లేదంటే ఏదన్నా చేయి దేవుని మందిరం కోసం, ఏదన్నా ఇవ్వు, ఏ ఫ్యాన్ ఇవ్వు, లేకపోతే లైట్ ఇవ్వు, లేకపోతే ఏదైనా ఇవ్వు, కానీ నీలో దేవుని భయం లేకపోతే నువ్వు ఎన్ని ఇచ్చినా కూడా అది వ్యర్థమే. నేను చెప్తున్నాను కదా, వ్యర్థమే. నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు తీసుకొస్తాడు దేవుడు. నీ ప్లేస్ లో ఇంకొకళ్ళు ఇస్తారు ఫ్యాన్లు, నీ ప్లేస్ లో ఇంకొకళ్ళు ఇస్తారు లైట్లు, నీ ప్లేస్ లో ఇంకొకటి ఏదో ఒకటి చేస్తారు వాళ్ళు. కానీ దేవుడికి కావాల్సింది, దేవుడు వెతుకుతున్నది ఏంటి అని అంటే, దేవుడు అంటే భయపడేవాడు.